రోజు దేవుని మాట మలాకీ గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం. యెహోవానైన నేను మార్పు లేని వాడను కనుక యాకోబు సంతతి వారైన మీరు లయం కాలేదు. యెహోవానైన నేను మార్పు లేని వాడను అని దేవుడు చెప్తున్నాడు. మార్పు లేని దేవుడు ఆయన, ప్రేమ కలిగిన దేవుడు, కనికరించే దేవుడు, ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, బలమైన దేవుడు, ఇంకా సమస్తము ఆయనలో ఉన్న దేవుడు. ఇది లేదు అది లేదు అనడానికి లేదు. సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త. నీ గురించి తెలుసు, నా గురించి తెలుసు, వాక్యం వింటున్న మనందరి గురించి తెలుసు. ఆయన నాడు నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయనలో ఏమాత్రం మార్పు లేదు. మరి మార్పు లేని దేవుడు మార్పు చెందకుండా ఉన్నాడు. ఆయన మార్ మారడు, మాట తప్పడు. ఏదైనా మాట ఇస్తే నెరవేర్చే దేవుడే కానీ నెరవేర్చని దేవుడు కాదు. ఆ గొప్ప దేవుడు మార్పు చెందకుండా ఉన్నాడు. మరి మన పరిస్థితులు మారడం లేదు, మన స్థితిగతుల్లో మార్పు లేదు, మన యొక్క సమస్యలు ఏమాత్రము సమస్యల్లో మార్పు లేదు. ఇబ్బందులు, ఇరుకులు అవన్నీ కదలని పరిస్థితిలో అలాగే ఉన్నాయి. ప్రియమైన దేవుని మాట వింటున్నా నా సహోదరి సహోదరులారా, మరి మన యొక్క పరిస్థితులలో మార్పు కనిపించడం లేదు. మనం అలాగే ఉంటున్నాము, మన సమస్యలు అలాగే ఉంటున్నాయి, అన్నీ అలాగే ఉంటున్నాయి. ఏమాత్రము కొంచెం కూడా జరగని పరిస్థితి, ముందుకు కదలని పరిస్థితి. ఏ కారణం చేత? ఈ యొక్క మలాకి గ్రంథం మూడో అధ్యాయము ఆరో వచనంలో యెహోవానైన నేను మార్పు లేని వాడను. మార్పు లేని దేవుని దృష్టిలో మరి మనము మారిన అనుభవం కలిగి ఉన్నామా? మనము మార్పు చెందుతున్నామా? ఎందులో మార్పు చెందాలి? మన యొక్క ఆలోచనలో, మన యొక్క నడవడికలో, మన యొక్క మాటల్లో, మన యొక్క ప్రవర్తనలో మార్పు ఉంటుందా? మారిన పరిస్థితులు ఏమైనా మన మనసుకు కనబడుతున్నాయా? మన కంటికి మన యొక్క హృదయం ఎలా ఉంటుంది? చాలా పవిత్రంగా ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అది మన కన్ను, మన మనసు కాబట్టి. సరిగ్గా సరిగ్గా చూస్తే ఇంకా ఏదైనా మారాలని దేవుడు ఆశపడుతున్నాడేమో. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నేనైనా నువ్వైనా వాక్యం వింటున్న మనమందరము మనమందరినీ ఆయన కోరుకుంటున్నాడేమో ఇంకా మారాలని, ఇంకా భారంగా ప్రార్థన చేయాలని, ఇంకా భారంగా వాక్యం చదవాలి అని, ఇంకా ఆయన సన్నిధిలో మొరపెట్టాలి అని, ఇంకా మనం మన ఒక సమయాన్ని ఆయనకు ఎక్కువగా ఇవ్వాలని కోరుకుంటున్నాడేమో. దీన్ని ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మనం ఎంత సమయం దేవునికి ఇస్తున్నాము? ఎంత సమయము దేవుని వాక్యం చదవగలుగుతున్నాము? కనీసం ఒక అధ్యాయమైనా ప్రతిరోజు విడవకుండా క్రమంగా చదవగలుగుతున్నామా?
చదివితే ఒకేసారి ఇరవై చదవడం, లేకపోతే పూర్తిగా మానేసి మరలా దేవుని యొక్క మాటలను ప్రక్కన పెట్టడం, ఇటువంటి అనుభవంలో ఉన్నామా? ప్రార్థన ఒక రోజు చేసుకోవడం, రెండు రోజులు చేసుకోవడం, దేవుడు పూర్తిగా మర్చిపోయాడు, ఈ సమస్యలు ఏమీ కదలడం కదలడం లేదు అని పూర్తిగా దేవుడిని అడగడం మానేసావా? ఇలాగా మనం పరిశీలించుకోవాలి. మనంతటికి మనమే పరిశీలించుకుంటే మన అంతరంగం చెప్తుంది. ఎప్పుడు చెప్తుంది? గలిబిలిగా ఉన్నప్పుడు, పనులు చేసేటప్పుడు అడిగి వదిలేయడం కాదు. ప్రశాంతంగా పడుకొని అసలు నీ దగ్గర ఎవరూ లేకుండా ఉన్నప్పుడు నీ హృదయాన్ని ఒకసారి పరిశీలించుకోవాలి. ఎలా పరిశీలించుకుంటావు? నువ్వు ఒంటరిగా ఉండు, కూర్చుంటావో పండుకుంటావో, పండుకుంటే నిద్ర వస్తుంది, కూర్చో, రూమ్లో కూర్చో, కూర్చొని ఆలోచించాలి. నువ్వైనా నేనైనా మనందరం ఒకసారి ఆలోచించాలి, ఎంత సమయం దేవునితో గడుపుతున్నాము, ఆయనకు సమయాన్ని ఇస్తున్నామా, ఇవ్వడం లేదా, ఎందుకు మన జీవితంలో మార్పు రావడం లేదు, అప్పులన్నీ అలాగే ఉన్నాయి, కదలని పరిస్థితి, ఇంకా సమస్యలు, రకరకాల అనారోగ్య సమస్యలు అలాగే ఉన్నాయి, కదలడం లేదు, మార్పు చెందామా లేదా, ఇంకా వేటిల్లో మార్పు చెందకుండా ఉన్నామో ఆలోచించుకొని మనం మార్పు చెందితే మార్పు చెందని దేవుడు మనకు తోడుగా ఉంటాడు. మన హృదయాల్లో మార్పు వస్తే ఏం మార్పు రావాలి అని అడగవచ్చు. మన మాటల్లో తప్పులు వస్తాయి. మనం కొంతమంది ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళ మాట్లాడతారు, వారి పక్కన ఇద్దరు ఉంటే వారి యొక్క వారి యొక్క డిమాండ్ పెరిగిపోతుంది, వారంతటికి వారే డిమాండ్ పెంచుకుంటారు. వారు ఏం మాట్లాడతారో కూడా వారికి తెలియదు. ప్రక్కన వారు ఆ యొక్క హృదయం ఎంతగా బాధపడుతుందో కూడా అర్థం చేసుకోరు. అంతగా ఈ యొక్క అనుదిన జీవితంలో ఒక్కొక్కరిది ఒక్కొక్క స్వభావం. మాటలే కావచ్చు, ఆలోచనలే కావచ్చు, ప్రవర్తనే కావచ్చు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎందులో మార్పు చెందలేదో మనం మార్పు చెందిన వారమై దేవుని పాదాల చెంత చేరితే దేవుడు ఏం చెప్తున్నాడు? యాకోబు సంతతి వారైన మీరు లయం కాలేదు. ఎప్పుడో మనం లయం అయిపోవాల్సిన వారం. ఎప్పుడు ఎన్నెన్నో ఈ యొక్క ఈ యొక్క కాల క్రమంలో ఎన్నెన్నో అనారోగ్యాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. కరోనా అంటున్నారు, అది అంటున్నారు, ఎన్నో వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. మరి లయం కాకుండా దేవుడు దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించాడు. నువ్వు కూడా దేవుని సన్నిధికి వెళ్ళి గడిపిన క్షణాలు, దేవుని సన్నిధికి వెళ్ళి ఆరాధించిన సమయాలు, ఆయన ప్రార్థించిన సమయాలు, అవన్నీ ఆయన గుర్తుపెట్టుకునే ఉన్నాడు. నువ్వు మర్చిపోయావు. ఆయన గుర్తుపెట్టుకొని నిన్ను లయం చేయకుండా ఆయన కాపాడుతూ కునుకకుండా కాపాడుతూ వస్తున్నాడు. మనల్ని ఏమాత్రం లయం చేయలేదు. మనంతటికి మనం చూసుకుంటే మనం ఎప్పుడో లయమైపోవాల్సిన వారము. అయితే దేవుడు యొక్క కృప కనికరమును బట్టి ఆయన మనల్ని లయం చేయకుండా భద్రంగా కాపాడుతున్నాడు. మరి ఈ సమస్యలను మరి అంత భద్రంగా కాపాడే దేవుడు ఈ సమస్యలను తొలగించడా? తొలగించ తొలగిస్తాడు, తప్పకుండా తొలగిస్తాడు. అయితే మనం మార్పు చెందిన వారమై ఉంటే మనం ఎక్కువ సమయం మన యొక్క పనుల నిమిత్తం కేటాయించకుండా, మన అవసరాల నిమిత్తం కేటాయించకుండా, మనం ఇతరులతో సంభాషించే సమయాన్ని, దేవుడికి ఇచ్చే సమయాన్ని ఇతరులతో సంభాషించడానికి కేటాయించకుండా మనం దేవుని సన్నిధిలో మొరపెట్టి, దేవుని సన్నిధిలో అడిగి ఆయన వాక్యాన్ని చదవగలిగితే దేవుడు ప్రతీ దాన్ని, నీకేదైతే అడ్డుగా ఉందో, ఏదైతే సమస్యగా ఉందో అన్నీ తొలగిస్తాడు. దేవుని కృప మనం పొందుకున్న వారమై సంతోషంగా జీవించగలుగుతాము. లయం చేయని దేవుడు మన సమస్యలను కూడా ఏం చేస్తాడు? పూర్తిగా లయం చేస్తాడు. నిన్ను జీవింపజేసే దేవుడు నీ యొక్క జీవితానికి ఏదైతే నీకు కష్టంగా ఉందో, ఏదైతే సమస్యగా ఉందో దాన్ని లయం చేస్తాడు. నీకు ఇష్టం కాని దాన్ని, నీకు వ్యతిరేకంగా ఉన్న దాన్ని ఆయన పూర్తిగా దూరపరుస్తాడు. మరి ఏం చేయాలంటే ఆయన పాదాల సన్నిధిని, పాదాల సన్ని సన్నిధిలో సన్నిధిలో ఆయన పెట్టుకోవాలి. మనం ఆయన స్నేహం చేయాలి. అంతగా ప్రేమించే దేవుని యొక్క కృపను పొందుకొని జీవితంలో ప్రయాణం సాగింది. దేవునికి వందనాలు. ప్రార్థిస్తున్నాం. మహాగల తండ్రి, నాయన నీకు స్తోత్ర. నేను మార్పు లేని వాడిని అన్నావు ప్రభు. మారని మా యొక్క పరిస్థితులు, మారని అనుభవాలు, మారని మా జీవితాన్ని జ్ఞాపకం చేసేవా. ఎక్కడ మేము మారో క్షమించి మా అనుభవాన్ని మాకు అనుగ్రహించండి అయ్యా. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. ఆ సంతతిలో చేరిన మమ్ములను చేయకుండా నీ యొక్క కృపలో, నీ యొక్క కాపుదల మమ్మల్ని భద్రంగా ఉంచి తండ్రి, కునుక పోకుండా ప్రభు కాపాడు నడుస్తున్న దేవా వందనాలు ప్రభు. లయము చేసి దేవుడు అయ్యా, నువ్వు ఎంతగా ప్రేమిస్తావయ్యా తండ్రి. మరి మా సమస్యలు చేసే దేవుడుగా ఉన్నావయ్యా, వాటిని తొలగించే దేవుడుగా ఉన్నావయ్యా తండ్రి. నీ చెంత చేతులాడుకునే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. వందనాలు చేసుకుంటున్నా ప్రభు. రక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామములో వేడుకుంటున్నాను.